ఒక అందమైన గ్రామంలో పచ్చటి పొలాలు, పొడవాటి చెట్లు నడుమ మంచి మనసున్న ప్రజలు సంతోషంగా జీవిస్తూ ఉండేవారు. వారు పరస్పరం సహాయం చేసుకుంటూ ఒకటిగా ఉండేవారు. అక్కడ ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను ఒక వ్యాపారి, కానీ అతనికి లోభి స్వభావం. ఎవరికీ సహాయం చేయకుండా తన సంపదను పెంచుకోవడమే అతని లక్ష్యం. గ్రామస్తులు అతనిని గౌరవించినా అతనికి మంచితనం తెలియదు. ఒకరోజు ఒక పేద మనిషి ఆ వ్యాపారిని ఎదుర్కొని, అయ్యా, నా కుటుంబం ఆకలితో ఉంది. కొద్దిగా అన్నం ఇవ్వగలరా అని అడిగాడు. అయితే వ్యాపారి కోపంగా, నేను నా కష్టానికి సంపాదించాను, నీకేం ఇవ్వలేను. నువ్వు కూడా కష్టపడి సంపాదించు అన్నాడు. పేద మనిషి బాధగా వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఒక భీకరమైన తుఫాను వచ్చింది. గాలులు బలంగా వీచాయి, భారీ వర్షం పడింది. వ్యాపారివి ఉన్న దుకాణం తుడిచిపెట్టుకుపోయింది. అతని ఇంటికి వరద వచ్చి అంతా నాశనమైంది. 2 రోజుల తర్వాత గ్రామస్థులు కలిసి వ్యాపారికి సహాయం చేశారు. అతనికి ఆహారం, బట్టలు ఇచ్చారు. నేను మీకు సహాయం చేయలేదు, మరి మీరు నాకు ఎందుకు సహాయం చేస్తున్నారు అని వ్యాపారి ఆశ్చర్యపోయాడు. ఒక వృద్ధురాలు మృదువుగా నవ్వి, మానవత్వమే గొప్పది అంది. ఆ ఘటన తరువాత వ్యాపారి మారిపోయాడు. అతను గ్రామస్తులకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. పేదలకు అన్నం పంచాడు, అందరితో ప్రేమగా మాట్లాడాడు. గ్రామం మరింత సంతోషంగా మారింది. వ్యాపారి తన నిజమైన ఆనందాన్ని కనుగొన్నాడు. ఈ విధంగా గ్రామం సుఖంగా, ఆనందంగా జీవించింది. వ్యాపారి అర్థం చేసుకున్నాడు, నిజమైన ధనం బంగారంలో కాదు, అది మన మంచితనంలో ఉంది.